మేము మా చేతి మేము కూడా లెక్కలే కదా.
జొన్నపెట్టే.
మేము కొన్ని కొన్ని
ఒక్కొక్కరు చేద్దాం, ఒక్కొక్కరు చేద్దాం. ఈ సెంటర్లకు రా నువ్వు. ఇది ఇది వస్తుంది లేకపోతే గిట్ల సెంటర్లకు రా. ఒకటి ఫోటో దించట్టు. ఫోన్ ఫోటో పెట్టు, ఫోన్ ఫోటో పెట్టు.
ఫోటోనే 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 వీడియో వస్తుంది, ఫోటో వస్తుంది.
ముందు ఫోటో కొట్టి అందరినీ అందరి. సరే, ఓకే. మీ అన్మయకు ఓపిక లేదు.
బాయ్.
ఏలే పూలేసి వేసి ఇట్లా నిలబడు పాము దగ్గర
వేసి.
అట్లా మంచిగా లేదు, అట్లా మంచిగా ఉంది.
కర్రే ఫోటో కర్రే ఫోన్.
దగ్గరకు అట్లా ఇట్లా చేయండి, ఇట్లా కవర్ ఇట్లా చేయండి, ఇట్లా కవర్.
రౌండ్ వన్ మినిట్ రావాలి చూడు.
ఇది మా యూనియన్ తరఫున ఇవ్వడం జరుగుతుందమ్మా. మీకు ఎలాంటి సాయం కావాలన్నా, ఇప్పుడు ఏ ఆపద వచ్చినా మేము మా యూనియన్ ఉన్నదని చెప్పి మర్చిపోకండి. ఇది మా సార్ మా సార్ జితేందర్ రావు సార్ చెప్పిన మాట ఇది, మీకు చెప్పమని చెప్పారు.
ఏది వచ్చినా ఏదైనా సరే చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇద్దరు జర్నలిస్టులు మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందులో మా టీవైజేఎఫ్ యూనియన్ సభ్యులు కావడం, అందులో చురుకైన పాత్ర పోషించే మిత్రులు ఇక లేకుండా పోవడం మాకు మా యూనియన్కి చాలా తీరని లోటు అని చెప్పి చెప్పుకుంటున్నాం. వాళ్ళు చురుకైన పాత్ర మా యూనియన్లో చురుకైన పాత్ర పోషించారు. ఒకరు కౌడిపల్లి రాజు అయితే మరొకరు డాకూరులో మన భాగ్యారావు. ఇద్దరు కూడా మా యూనియన్లో చురుకైన పాత్రను పోషించారు. వాళ్ళకు మా యూనియన్ తరఫున మేము నివాళులర్పిస్తూ వాళ్ళకు మా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారి ఆదేశాల అనుసారం మేము ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబానికి భరోసానివ్వడానికి భరోసానివ్వడంతో పాటు అన్ని విధాల యూనియన్ అండగా ఉంటుందని చెప్పేసి అధిష్టానం మేరకు మేము వాళ్ళకు భరోసానిస్తున్నాం. మా యూనియన్ ఎప్పటికీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది. ఇది ఎల్లప్పుడూ కూడా కొనసాగుతుంది. ఏ ఏ ఆపద వచ్చినా మా యూనియన్ ఉన్నదని చెప్పేసి మేము భరోసానిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. జ- జరుపుకుంటున్న వీళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
N T M nine sixty three న్యూస్కు తీరని లోటు. మిత్రుడు భాగ్యరావు ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్గా ఉంటూ, అలాగే మిత్రునికి ఆయన చేసే ప్లస్ ఆయన ఉంచి మా ఛానల్ సిఓ అనుసరించి ఒక మాట చెప్పడం జరిగింది. ప్లస్ ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ నుంచి తీసి స్టేట్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చి వారం రోజులు కూడా కాక మిత్రుడు సడన్గా మా మధ్యలోకి వెళ్ళి దూరం అవ్వడం మాకు చాలా బాధాకరం. అలాగే మా ఛానల్ నుంచి, మా యూనియన్ నుంచి మిత్రులకి ఎప్పుడు మరవలేము. మా సిఓ గారి ఆదేశాల మేరకు వాళ్ళ కుటుంబానికి అవసరమైన మేరకు మాకు తోచిన సహాయం మేము చేయగలుగుతాము. ప్లస్ అలాగే మా మిత్రునికైతే మరవాలంటే మాకైతే చాలా బాధాకరంగా ఉంది. అమర్ హై భాగ్యరావు, అమర్ హై భాగ్యరావు.
అమర్ హై, అమర్ హై. అమర్ హై, అమర్ హై.